అంటే ఇప్పుడు మీరు చేసే ప్రతిదంతా కూడా షూటింగ్ తర్వాతే. షూటింగ్ తర్వాత ఇంకేం చేయరంట?
నువ్వు నన్ను ఎప్పుడు చూసావు రియల్గా? ఈరోజే కదా.
అవును, అదే అడుగుతున్నా, నాకు తెలియదు కాబట్టి.
వీడియోస్ ఎప్పుడు చూస్తుంటావు? వీడియోస్ ఏంటంటే అది షూటింగ్, మనకు డైరెక్టర్ ఎలా చెప్తే అలా చేయాలి, కెమెరామెన్ ఎట్లా చెప్తే అట్లా చేయాలి.
అసలు మీకు ఇలాంటి ఐడియాస్ ఎవరిస్తారు? ఇలాంటి కంటెంట్ చేయాలి, ఇలాంటి బూతులు మాట్లాడాలి, ఎక్స్పోజింగ్ చేయాలి అని.
ఎవరు బూతులు మాట్లాడారు, ఎవరు ఎక్స్పోజింగ్ చేస్తున్నారు, నువ్వు ఎవరికి ఇంటర్వ్యూ చేస్తున్నావు, నాకు అర్థం కాదు.
నేను వైజాగ్ సత్యను ఇంటర్వ్యూ చేస్తున్నా, మీరు ఎక్స్పోజింగ్ చేయలేదు.
నేను ఎక్స్పోజింగ్ ఏం చేశాను?
ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళలో మీరు ఉంటారు కదా.
అలాగే ఓకే, కరెక్టే. కానీ నేను ఏం చెప్తున్నాను, సినిమా అనేది నవరసాలు, అందులో అన్ని రసాలు ఉండాలి. అందులో వన్ ఆఫ్ the రసం శృంగారసం. సో సినిమా అనే తర్వాత సినిమాలో సౌందర్యం ఉండాలి, సిల్క్ స్మిత ఉండాలి, రావు గోపాలరావు ఉండాలి, చిరంజీవి ఉండాలి, అన్ని పాత్రలు ఉంటే కదా సినిమా అవుతుంది.
మీరు చేసే వీడియోలో శృంగార మీ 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 వీడియోస్లో ఎవరైనా హీరో హీరోయిన్ ఉన్నారా? అందరు సిల్క్ స్మితలే కదా.
ఎందుకు లేరు, ఉన్నారు, అందరూ ఉన్నారు.